ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. AP TET పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ మరియు అలాగే మనకి KEY కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీరు వెబ్సైట్లో, మెయిన్ వెబ్సైట్లోనికి వెళ్ళి అక్కడ చూడండి, క్వశ్చన్ పేపర్స్ అండ్ KEY ఉంది కదా, మీరు దాన్ని క్లిక్ చేయండి. మీరు అలా క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. మీరు రాసినటువంటి పేపర్ ఏ సెక్షన్, మార్నింగ్ సెక్షనా, ఆఫ్టర్నూన్ సెక్షనా, సో తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ్. అక్కడ మీరు ఒకవేళ దీన్ని మీరు ప్రింట్ చేసుకోవాలనుకో, మళ్ళీ చూడండి క్వశ్చన్ పేపర్స్ విత్ KEY అని ఉన్నది కదా, దాని కింద మనకి ప్రింట్ అని చూసారండి, ప్రింట్. ఆ ప్రింట్ అనే దాన్ని ప్రింట్ ఫర్ అప్లికేషన్, మనం అది ప్రింట్ చేయగానే మనకు ఓపెన్ అవుతుంది. ఏది మన లాగిన్, మన రిఫరెన్స్ ఐడి ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయి. మీరు డేట్ ఆఫ్ బర్త్ అంటే క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఎవరైతే ఏ అభ్యర్థి అయితే ఆ అభ్యర్థిది, ఇవన్నీ మీకు కొంతమందికి చాలా ఉపయోగం అండి. రేపు తర్వాత పరీక్షలు రాసే వాళ్ళకి ఇంగ్లీష్ అని, తెలుగు అని, సైకాలజీ అని ఈ క్వశ్చన్స్ అనేది చాలా ఉపయోగం. ఓకే, చూడండి అక్కడ ప్రింట్ ఫ్రమ్ అని ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ July 2024 candidate ID, date of birth, verification, login ఇలా కొట్టుకోవటం ద్వారాగా మీకు చక్కగా డౌన్లోడ్ అవుతున్నాయి ప్రతి ఒక్కరికి. అలాగే మనకి స్పెషల్ ఆఫర్ ఉందండి. ఎవరైతే మీలో DSC preparation చేస్తున్నారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ అనేది ఉంది. అక్టోబర్ 8 వరకు ఈ టెట్లో రాసిన ప్రతి మన యొక్క RATNAM COMPETITIVE batch నుంచి అద్భుతమైనటువంటి మార్కులు DSC ఖచ్చితంగా సాధించాలంటే వెంటనే జాయిన్ అవ్వండి.